కడప అమీన్పీర్ దర్గా ఉరుసు రోజు ఇక్కడ ఎలా జరిగిందో చూపిస్తా, వీడియో లాస్ట్ వరకు చూడండి. సో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇక ఉరుసు రోజు నేను మా ఫ్రెండ్ లతీఫ్ అయితే బయలుదేరినాం అనమాట చూసి రావడానికి. యాక్చువల్లీ ఈ వీడియో వచ్చేసి 2 డేస్ బ్యాక్ రావాల్సింది. నేను కొంచెం వర్క్ లో ఉండి వీడియో ఎడిటింగ్ కి టైం దొరక కొంచెం లేట్ అయింది. సో ఎవరేమనుకోకండి. ఇక ఇద్దరం కలిసి దర్గా దగ్గరకు అయితే వచ్చేసినాము. ఇక లోపలికి వెళ్ళి చూస్తే ఖవాలీ అయితే స్టార్ట్ అయింది. అదే లాస్ట్ వీడియోలో చాంద్ ఖాద్రి అనే ఖవాలీ సింగర్ అయితే వస్తున్నారని చెప్పాను కదా, అది ఈయనే అనమాట. చాలా బాగా పాడతారన్నమాట. ఇక నేను మా ఫ్రెండ్ కవాలీ సింగింగ్ కొంచెం చూసుకొని ఉరుస్ బజార్ లో అయితే బయలుదేరినాము. ఇక ఈ ఉరుసులో అయితే లేడీస్ కోసం అయితే చాలా అంటే చాలా షాప్స్ ఉన్నాయన్నమాట. లైక్ జ్యువెలరీస్ అండ్ ఇంటికి సంబంధించిన డెకరేషన్ వస్తువులు, హిజాబ్స్ అండ్ ఇతర వస్తువులు చాలా షాప్స్ ఉన్నాయన్నమాట లేడీస్ కోసము. ఇక అలా బజార్ చూసుకొని ఇంకా దర్గా ఎగ్జిబిషన్ లో అయితే వెళ్తున్నాము. ఇదిగో చూడండి, అమీన్పీర్ దర్గా ఎగ్జిబిషన్ అయితే ఇదే అనమాట. ఇక లోపలికి వెళ్ళి చూస్తే చాలా అంటే చాలా యాక్టివిటీస్ అయితే ఉన్నాయన్నమాట. లైక్ కొలంబస్, జైంట్ వీల్, అలాగే బ్రేక్ డాన్స్, అలాగే ఇదేందో కొత్తగా హ్యామర్ లాగా ఉంది, పోయి పైన నిలబడి అలాగే రౌండ్ తిరుగుతూనే ఉంది. ఇక ఇలా చాలా యాక్టివిటీస్ అయితే ఉన్నాయన్నమాట. ఇక అలా లోపల తిరుగుతుంటే చాలా మంది గుర్తుపట్టి మాట్లాడారు, చాలా హ్యాపీగా ఉంది. చాలా మందికి ఉరుసులో సరిగ్గా మాట్లాడలేదు, నాకు కొంచెం సిగ్గు అన్నమాట. సో ఎవరు ఏమనుకోకండి సరిగ్గా మాట్లాడినందుకు. ఇక అలా వెళ్తుంటే మా ఫ్రెండ్స్ అండ్ మా అత్త కొడుకు అయితే కానొచ్చాడు. సో ఇంకా కొంచెం అలా లోపల ఒక రౌండ్ కొట్టేసి ఇంకా బయటికి అయితే బయలుదేరిపోయాము. ఇక మా ఫ్రెండ్ వాళ్ళన్న ఉరుసులో ఎవరో షర్మా పెట్టింటే మా ఫ్రెండ్ షర్మా తిందాం రా అని చెప్పి పిలుచుకుని పోయాడు. ఇక నేను మా ఫ్రెండ్ అయితే రెండు షర్మాలు అయితే తెప్పించుకున్నాము. ఇక షర్మాలో టమాటా కచ్చ వేసుకుని అయితే తిన్నాను. ఎలా ఉంది బ్రో అంటే బాగుందని చెప్పాను, ఒకసారి అయితే తినొచ్చు. ఇక తినేసి దర్గాలో ఒక రౌండ్ కొట్టేసి ఇంటికి అయితే బయలుదేరిపోయాము. ఇక మీలో ఎవరెవరు అమీన్పీర్ దర్గా ఉరుసుకి విజిట్ చేశారో కమెంట్ చేయండి. ఇక వీడియో నచ్చితే ఫాలో అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.